ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
మాటలే చెప్పిండ్రే ఉయ్యాలో.
మార్పు మార్పని ఉయ్యాలో మాటలే చెప్పిండ్రు ఉయ్యాలో.
చెయ్యిని గెలిపిస్తే ఉయ్యాలో శర్వాకం చేసిండ్రు ఉయ్యాలో.
చెయ్యని గెలిపిస్తే ఉయ్యాలో శర్వాకం చేసిండ్రు ఉయ్యాలో.
ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
బతుకమ్మ పండక్కు ఉయ్యాలో రెండు చీరలిస్తానండే ఉయ్యాలో.
బతుకమ్మ పండక్కు ఉయ్యాలో రెండు చీరలిస్తానండే ఉయ్యాలో.
ఒక్క చీర లేదు ఉయ్యాలో ఓడ మల్లప్పాయ ఉయ్యాలో.
ఒక్క చీర లేదు ఉయ్యాలో ఓడ మల్లప్పాయ ఉయ్యాలో.
పల్లె ప్రగతి ఉయ్యాలో మూలకు వడ్డది ఉయ్యాలో.
పల్లె ప్రగతి ఉయ్యాలో మూలకు పటాలో.
గంగపుత్రులకు ఉయ్యాలో చాప పిల్లల్లేవు ఉయ్యాలో.
గంగపుత్రులకు ఉయ్యాలో చాప పిల్లలేవు ఉయ్యాలో.
కాన్పైన తల్లకు ఉయ్యాలో కిట్టు కట్టయిందే ఉయ్యాలో.
కాన్పైన తల్లులకు ఉయ్యాలో కిట్టు కట్టయింది ఉయ్యాలో.
కాన్పైన తల్లకు ఉయ్యాలో.